Patancheru నియోజకవర్గంలో కబ్జాలకు కాదేది అనర్హం అన్నట్టుగా రెచ్చిపోతూ ఉన్నారు కొందరు బడాబాబులు. చెరువులు కుంటలు అన్న తేడా లేకుండా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లను సైతం కబలించి లేఅవుట్ల ద్వారా ఇళ్ల నిర్మాణాలను చేపట్టి వందల కోట్లను దండుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం మనం గుమ్మడిదల మున్సిపాలిటీలోని అన్నారంలో ఉన్నాం. ఈ అన్నారం ఒకప్పుడు గ్రామంగా ఉండేది. గుమ్మడిదల మండలాన్ని మున్సిపాలిటీ చేసిన తర్వాత ఈ అన్నారం గ్రామాన్ని గుమ్మడిదల మున్సిపాలిటీలో ప్రభుత్వం విలీనం చేసింది. నా వెనక మీకు ఒక అద్భుతమైన చెరువు కనిపిస్తూ ఉంది. ఈ చెరువు పేరు కోన్రాజ్ కుంట అంటారు. ఈ కోన్రాజ్ కుంట సుమారు ఆరు ఎకరాల్లో రెండు వందల అరవై ఒకటి సర్వే నెంబర్లో ఉంది అని చెప్పి ఇరిగేషన్ లెక్కలతో పాటు రెవెన్యూ అధికారుల రికార్డులో ఉంది. ఇంత అద్భుతమైన చెరువులను ఎవరు కబ్జా చేసి లేఅవుట్లు చేసి రెండు వందల యాభై గృహ నిర్మాణాలు చేపట్టడానికి సిద్ధమయ్యారు అని చెప్పి అంతా చర్చ నడుస్తూ ఉంది. ప్రధానంగా రాజకీయ పార్టీల్ని రిప్రజెంట్ చేస్తున్న కీలక నాయకులు ఉన్నారు. గుమ్మడిదల మండలానికి సంబంధించిన ఒక నాయకుడు.